ప్యాకేజ్ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నాను అసలు చూసారు కదా నా మొహంలో ఎంతలా లైట్లు వెలుగుతున్నాయో. అవి కూడా బాగా అసలు వీడియోస్కి ఎడిక్ట్ అయిపోయి చక్కగా కొరియర్ చూపిస్తున్నాడు. ఇంతకీ కొరియర్ ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు నువ్వు అంత హ్యాపీగా ఉన్నావు అని చెప్పి మీరు అడగరే మరి. సో మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుండి వచ్చింది. ఇంటి దగ్గర వాళ్ళు బ్యాంగిల్స్ order పెట్టుకున్నారు. ఇంకా ఫాస్ట్ కొరియర్ వేశారు, వినాయక చవితికి ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి. ఎంత ఫాస్ట్ కొరియర్ వేసినా కూడా సాటర్డే వేస్తే మాకు ట్యూస్డే ఈవినింగ్కి వచ్చినాయి అనమాట. అసలు వస్తాయా రావా వస్తాయా రావా అని ఒకటే టెన్షన్గా ఉంది. ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా డిఫరెంట్గా చేయించుకున్నాను. ఎంతైనా అత్తయ్య వాళ్ళే కదా, ఇంకా రకరకాల మోడల్స్ పెట్టి ఎలా కావాలి ఎలా కావాలని చెప్పి అయితే చేయించుకున్నా. టూ ఇయర్ రింగ్స్లో ఏ బాగున్నాయో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నాకేది నచ్చిందో కూడా గెస్ట్ చేసి చెప్పండి. ఇంకా దాని ఇయర్ రింగ్స్ నేను నా శారీ అవుట్ఫిట్ కోసమని చేయించుకున్నా, రేపు పెట్టుకుంటాను వినాయక చవితికి. ఇక ఇవి కూడా త్రీ డీ బ్యాంగిల్స్ అయితే వాళ్ళు చాలా ఇష్టంగా చేయించుకున్నారు. నేను అడిగిన కానీ చేయించుకున్నందుకు చాలా thanks అండి. వాళ్ళకి వెళ్ళి ఇచ్చినా కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు అక్క వాళ్ళు. ఇక ఈ సెట్ కూడా నాకైతే పంపించారు. మొత్తానికి హ్యాపీగా ఉంది. అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ కొరియర్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు.